అంటే మన ఇంట్లో ఉన్న ప్రేమపూరిత వాతావరణము నాశనం కావాలన్నా, ఇంట్లో ఉన్న ప్రేమపూరిత వాతావరణం పెరగాలన్నా ఈ మూడు శ్లోకాలే కారణం. మన మన జీవితంలో వచ్చే ప్రతి కష్టానికి, ప్రతి బాధకి కారణం ఈ మూడు శ్లోకాలేనండి. ఏ అండి రెండు పాయింట్ యాభై ఎనిమిది, అరవై రెండు, అరవై మూడు శ్లోకాలు. ఏమున్నాయి మాతాజీ ఈ శ్లోకంలో? మొత్తం మన జీవితమే ఉందండి. ఏం చెప్తున్నారండి? రెండు పాయింట్ యాభై ఎనిమిదిలో చెప్తున్నారు, యదా సంహరతే ఛాయం కూర్మో జ్ఞానీవ సర్వశ ఇంద్రియాణ ఇంద్రియాని ఇంద్రియా అర్థేభ్య తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఏం చెప్తున్నారండి ఇక్కడ ఉదాహరణలో తెలుసుకుందాము. ఒక తాబేలు, తాబేలు దగ్గరికి మనం నడుచుకుంటూ వెళ్ళామనుకోండి, తాబేలు ఏం చేస్తుందండి? తన అంగాలన్నింటినీ కూడా లోపలి లోపలికి ముడుచుకుంటుంది. తన కాళ్ళు, చేతులు, ముఖము కదండి, ఇవన్నీ కూడా లోపలికి ముడుచుకుంటుంది. ఎందుకు? ఎందుకంటే అమ్మో నా దగ్గరికి ఏదో చెడు వస్తుంది కావచ్చు కదా, తనని తాను కాపాడుకుంటుంది. ఎలాగైతే తాబేలు తన అంగాలని లోపలికి ముడుచుకొని తనని తాను కాపాడుకుంటుందో, మన ఇంద్రియాలు కూడా కన్ను, ముక్కు, నాలిక, చెవి, స్పర్శ, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, అన్ని ఇంద్రియాలని కూడా కదా, అవి ఎప్పుడెప్పుడైతే చెడు వాటి మీదకి వెళ్తూ ఉంటాయో మన ఇంద్రియాలని కూడా తాబేలులాగా అలా కంట్రోల్లో పెట్టుకోవాలి. బాగుందండి. అలా కంట్రోల్లో పెట్టుకున్నవాడు పరిణతి చెందినవాడు గొప్ప భక్తుడు కదా. అసలు మన ఇంద్రియాల్ని నిగ్రహించిన రోజు ఎటువంటి సమస్య రాదు. అంతే కదండి. మన ఇంద్రియ ఇంద్రియాలు నిగ్రహించబడ్డాయి. మనసు, కాళ్ళు, చేతులు, ముక్కు, నాలిక, చెవి ఇవన్నీ నిగ్రహించబడ్డాయి, సమస్యే లేదండి కదా. చెప్తున్నాడు సంపూర్ణ జ్ఞానమునందు స్థిరము సుస్థిరముగా ఉన్నవాడు. అద్భుతం మాతాజీ కదా. ఒకవేళ రెండు పాయింట్ యాభై ఎనిమిదో నిగ్రహించుకోగలిగితే సమస్యే లేదు. మరి ఇక్కడ సమస్య ఏంటండి? ఎంతమంది రెండు పాయింట్ యాభై ఎనిమిది ప్రకారము మన ఇంద్రియాల్ని నిగ్రహించుకోగలుగుతున్నాము? లేదండి, నా చేయి కూడా లెగుస్తుంది. లేదండి, నిగ్రహించుకోలేకపోతున్నాం కాబట్టే సమస్యలు వస్తున్నాయి కదా.